హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి పెంపుడు జంతువులు అనేటువంటిది రెండవ లెసన్, రెండవ తరగతి పదహారవ లెసన్ చూస్తూ ఉన్నాము. Karnataka GOVT TELUGU. జంతువులు ఎన్నో ఉన్నాయి, చుట్టుపక్కల ఉన్నాయి. మనము ప్రతిరోజు జంతువులన్నింటినీ మీరు చూసే ఉంటారు. చాలా వరకు జు జంతువులు చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాయి. కుక్కలు చూస్తుంటారు, తర్వాత పిల్లులు తిరుగుతూ ఉంటాయి, తర్వాత వచ్చేసి ఎన్నో జంతువులు మనం చూస్తూ ఉంటాం. ఆవులు, దున్నపోతులు, తర్వాత బర్రెలు, ఇవన్నీ చూస్తూనే ఉంటాం. ఎన్నో ఎన్నో ఉన్నాయి, చుట్టుపక్కల ఉన్నాయి. అంబా అంబా అంటుంది, తీయని పాలు ఇస్తుంది. ఏమిటది? అది ఏమిటది? ఎవరు పాలు అనేటువంటిది ఇచ్చేది? ఎవరు? ఆవు లేదా ఇక్కడ వచ్చేసి ఎద్దు అని, సారీ, ఆవు అనేటువంటిది పాలు అనేటువంటిది ఇస్తుంది. తర్వాత వచ్చేసి బర్రె అనేటువంటిది కూడా బా పాలు అనేటువంటిది ఇస్తుంది. బర్రెలు కూడా పాలు అనేటువంటిది ఇస్తుంది. తర్వాత బరువులు ఎన్నో మోస్తుంది, వెనుక కాళ్ళతో తన్నేస్తుంది. ఎవరైనా వెనుక వైపు కానీ ఉన్నట్లయితే వాళ్ళని తన్నేస్తుంది. బరువులు చాలా వరకు మోస్తుంది. అది గాడిద. ఏమిటది? అది ఏమిటది అంటే గాడిద. ఇంట్లో ఎలుకలు పట్టేస్తుంది, దొంగగా పాలు తాగేస్తుంది. మనము ఇంట్లో దాచిపెట్టుకున్న పాలు పెరుగు ఏమైనా ఉంటే మొత్తము తాగేసి వెళ్ళిపోతుంది అనమాట. ఏమిటది? అది పిల్లి. తర్వాత బండికి కడితే లాగేస్తుంది, పందెం పెడితే పరిగెడుతుంది. ఏమిటది? అది ఏమిటది? అది వచ్చేసి ఎద్దులు. తర్వాత వచ్చేసి ఎద్దులు వచ్చేసి బండికి కడితే బాగా లాగేస్తుంది అనమాట. పందెం పెడితే కూడా పరిగెడుతుంది. తర్వాత వచ్చేసి ఇంటి కావలి కాస్తుంది, చక్కగా పాలు తాగేస్తుంది. ఏమిటది? అది ఏమిటది అంటే కుక్క అనమాట. కుక్క వచ్చేసి మనల్ని మన ఇంటికి కాపలి అనేటువంటిది కాస్తుంది. కొత్త పదాలు వచ్చేసి ఇక్కడ వచ్చేసి జంతువులు, తీయని, బరువులు, ఎలుక, దొంగ, కావలి.